A P History Rafi sir book classes. ఆంధ్రాలో వందేమాతర ఉద్యమం పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల పదకొండు. ఈ ఉద్యమ విశేషాలు. జాతీయ ఉద్యమంలో విద్యార్థులు పాల్గొనడం అనేది ఈ ఉద్యమంలోనే మొదలు అయింది. ఈ ఉద్యమం కాలంలో చిన్న దేశం జపాన్ పెద్ద దేశం రష్యాను ఓడించింది. ఆ జపాన్ ఆసియా ఖండం కావడం వలన, ఓడిన రష్యా యూరోప్ ఖండం కా కావడం వలన ఆంధ్రులు మరింత స్ఫూర్తితో పనిచేశారు. వందేమాతర ఉద్యమమే కాలంలో పేరుగాంచిన ప్రముఖ పత్రిక కృష్ణపత్రిక. అసలేం జరిగింది? పంతొమ్మిది వందల ఐదు అక్టోబర్ పదహారున బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ కర్జన్ బెంగాల్ని రెండుగా విభజించాడు. అనగా బెంగాలీ జాతిని విభజించాడు. అనగా బెంగాలీలో ఎగసిపడే జాతీయోద్యమాన్ని అణిచడం కోసం విభజించాడు. బెంగాల్ విభజనకు మద్దతుగా ఆంధ్రాకు చెందిన అనగా దక్షిణ భారతదేశపు హిందూ నాయకులు కర్జన్ను సన్మానించారు. వారి సన్మానంలో అంతరార్థం ఏమనగా కర్జన్ తమిళనాడులోని తెలుగు వారికి కూడా ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేస్తాడని ఆశపడ్డారు. మద్రాస్ బీచ్ సమావేశం మద్రాస్ బీచ్ సమావేశం పంతొమ్మిది వందల ఐదు సెప్టెంబర్లో విభజనకు ఒక నెల ముందు బెంగాల్ విభజన బెంగాల్ విభజన చేయవద్దని మద్రాస్ బీచ్లో స్వదేశీ మిత్రన్ పత్రికా సంపాదకుడైన సుబ్రహ్మణ్యం అయ్యర్ అధ్యక్షతన సదస్సు జరిగింది. ఇందులో తమిళ జాతీయ కవి సుబ్రహ్మణ్య భారతి కొన్ని పద్యాలు చదివారు. ఈ సమావేశమునకు హాజరైన తెలుగువారు అయ్యదేవర కాళేశ్వరరావు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు, గొల్లపూడి సీతారామశాస్త్రి, కొమర్రాజు వెంకట లక్ష్మణరావు తదితరులు. వీరందరూ అప్పట్లో మద్రాసులో చదువుకుంటున్న విద్యార్థులు. గీతాలు. వందేమాతరం సందర్భంగా ఆంధ్రదేశంలో విరివిగా పాడిన గీతం చిలకమర్తి రాసిన భారతఖండంబు చక్కటి పాడియావు. ఇంకా వందేమాతరం గీతం ఆలపించినది గౌతా శ్రీరామమూర్తి. బిపిన్ చంద్రపాల్ ఆంధ్రదేశ పర్యటన పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్లో బెంగాల్ జాతీయోద్యమ నాయకుడైన బిపిన్ చంద్రపాల్ కోస్తా ఆంధ్రాలో పర్యటించడానికి ఆహ్వానం పలికిన పత్రిక కృష్ణ పత్రిక. ప్రధాన సూత్రధారి కృష్ణ పత్రిక ఎడిటర్ ముట్నూరి కృష్ణారావు. వంద వందేమాతరం కాలంలో ఆంధ్రదేశంలో పర్యటించిన జాతీయోద్యమ నాయకుడిగా ఇతని ప్రసంగాలలో ప్రధాన అంశాలు వేదాంతం, స్వదేశీ స్వదేశీ అనగా మన దేశానికి చెందిన వస్తువులను విని మనం వినియోగించుకోవడం. విజయనగరంలో ఏం జరిగింది? బిపిన్ చంద్రపాల్ కోస్తాలో మొట్టమొదటిగా పర్యటన పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్లో విజయనగరంలో జరిగింది. కానీ ఆ ఈ సమావేశానికి ప్రజలు రాక విఫలమైంది. కారణం విజయనగరం మితవాదులకు కేంద్రమై ఉండటం. అంతేకాకుండా ఈ వి ఈ విజయనగరంలో ప్రముఖ మితవాద నాయకుడైన బయ్యార వెంకట నరసింహ శర్మ పాల్ పర్యటనను అంతగా విజయవంతం చేయలేదు. విశాఖపట్నంలో ఏం జరిగింది? ఇక్కడ బిపిన్ చంద్రపాల్కి ఆతిథ్యం ఇచ్చిన వారిలో వరుసగా వి జగన్నాథం, వి పూర్ణయ్య, భూపతిరాజు, వెంకటపతి రాజులు ముఖ్యులు. ఈ సమావేశం కూడా విఫలమైంది.
కాకినాడలో ఏం జరిగింది? పాల్ మూడవ పర్యటన కాకినాడలో జరిగింది. ఇక్కడ పాల్ సమావేశానికి అధ్యక్షుడు కృతివెంటి పేరరాజు. కాకినాడలో మూడు గంటల పాటు సుదీర్ఘమైన ప్రసంగం ఇచ్చారు బిపిన్ చంద్రపాల్. రాజమండ్రిలో ఏం జరిగింది? పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ పంతొమ్మిది ఇరవై నాలుగు రాజమండ్రిలో బిపిన్ చంద్రపాల్కి ఆతిథ్యం ఇచ్చినది మాదెల్ల సారయ్య. రాజమండ్రి సమావేశానికి అధ్యక్షులు ఇద్దరు కంచుమర్తి రామచంద్రరావు, టంగుటూరి ప్రకాశం పంతులు. రాజమండ్రిలో జాతీయ హై స్కూల్ ప్రారంభించింది న్యాపతి సుబ్బారావు. ఇక్కడే బిపిన్ చంద్రపాల్ బెంగాలీ ప్రసంగాలను తెలుగులోకి అనువదించినది చిలకమర్తి లక్ష్మీనరసింహం పంతులు. ఇదే రాజమండ్రిలో బిపిన్ చంద్రపాల్ గోదావరి స్వదేశీ స్టోర్ను స్థాపించారు. అలాగే సత్యవోలు గున్నేశ్వరరావు రాజమండ్రిలో ఏర్పడే జాతీయ కళాశాల కోసం వెయ్యి రూపాయలు దానం చేశారు. అలానే కృతివెంటి ప్రేరరాజు మరికొంత విరాళాలు ఇచ్చారు. వీరిద్దరి విరాళాల ద్వారా రామచంద్రపురంలో బిపిన్ చంద్రపాల్ పర్యటన సందర్భంగా జాతీయ పాఠశాల ఏర్పాటైంది. రాజమండ్రిలో పాల్ సమావేశంను విజయవంతం చేసినది ట్రైనీ కాలేజీ విద్యార్థి గాడిచర్ల హరి సర్వోత్తమరావు. గాడిచర్ల హరి సర్వోత్తమరావు. విజయవాడలో ఏమైంది? విజయవాడలో బిపిన్ చంద్రపాల్కు ఆతిథ్యం ఇచ్చినది మునగాల రాజా. మచిలీపట్నంలో ఏమైంది? పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ ఇరవై ఆరున ఇక్కడ ఆతిథ్యం ఇచ్చినది రామదాసు నాయుడు. ఈ బిట్ని గత గ్రూప్ టూలో అడిగారు. కొన్ని బిట్స్ చాలా చాలా డెప్త్గా ఉంటున్నాయి. మచిలీపట్నంలో యువకులతో స్వరాజ్య సమితి ఏర్పడింది. ఇక్కడే బిపిన్ చంద్రపాల్ పంతొమ్మిది వందల ఏడులో ఒక జాతీయ కళాశాలకి శంకుస్థాపన చేశారు. అదే బందర్ నేషనల్ కాలేజీ అనగా ఆంధ్ర జాతీయ కళాశాల. దీని మొదటి ప్రిన్సిపల్ కొంపెల్ల హనుమంతరావు. మచిలీపట్నం బిపిన్ చంద్రపాల్ సమావేశానికి అధ్యక్షులు కృష్ణమాచారి, పురాణం వెంకట సుబ్బయ్యలు. మద్రాసులో బిపిన్ చంద్రపాల్ చివరి మజిలీ మద్రాస్. పంతొమ్మిది వందల ఏడులో మే ఒకటిన ఇక్కడ ఆతిథ్యం మరియు అధ్యక్షత వహించింది టంగుటూరి ప్రకాశం పంతులు. పంతొమ్మిది వందల ఏడు ఫిబ్రవరిలో రాజమండ్రిలో బాలభారత సమితి ఏర్పడింది. దీని ఏర్పాటుకి ప్రయత్నించిన వారు టంగుటూరి ప్రకాశం పంతులు, కంచుమర్తి రామచంద్రరావు. అసలు వాస్తవానికి బాలభారత సమితిని స్థాపించినది అప్పట్లో రాజమండ్రిలోని ఆర్ట్స్ కాలేజీ, ట్రైనీ కాలేజీ విద్యార్థులు. అయితే బిపిన్ చంద్రపాల్ పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్లో రాజమండ్రిలో ప్రసంగిస్తున్నప్పుడు కరణం గున్నేశ్వరరావు బాలభారత సమితి ద్వారా ఆ సమావేశానికి ప్రజలను తరలించారు. వందేమాతరం ఉద్యమం నాయకులు. ప్రధాన నాయకుడు Gadicherla Hari Sarvottamarao, Vizianagaram Y P Y Chintamani, Pithapuram Y Jagannath Sastry Y Jagganna Sastry, Rajahmundry Karanam Gunneswararao, Chilakamarthi Lakshminarasimharao Pantulu.
బందరు గాడిచర్ల మరియు కోత శ్రీరామమూర్తి, కృష్ణా జిల్లా సీతారామరావు, విజయవాడ అయ్యదేవర కాళేశ్వరరావు, గుంటూరు కొండా వెంకటప్పయ్య, చీరాల బోడి నారాయణరావు, జమ్మలమడుగు మిట్టదొడ్డి రామారావు. బిపిన్ చంద్రపాల్ పర్యటన అనంతరం ఆంధ్రదేశం. రాజమండ్రి కళాశాల సంఘటన పంతొమ్మిది వందల ఏడు ఏప్రిల్ ఇరవై నాలుగున బిపిన్ చంద్రపాల్ రాజమండ్రి సదస్సును ట్రైనీ కాలేజీ విద్యార్థులు విజయవంతం చేయడం వలన ఆ కాలేజీ ప్రిన్సిపల్ మార్క్ హంటర్ గాడిచర్లను కాలేజీ నుండి బహిష్కరించారు. అయితే అంతకుముందే పాల్ రాకముందే వందేమాతరం బ్యాడ్జీ ధరించినందుకు కాలేజీ నుండి సస్పెండ్ అయినది జోస్యుల రామచంద్రరావు. అయితే ఇతను క్షమాపణ చెప్పి మరలా జాయిన్ అయ్యారు. కానీ గాడిచర్ల వారు టంగుటూరి ప్రకాశం నడుపుతున్న స్వరాజ్య పత్రికకు సబ్ ఎడిటర్గా చేరారు. కాకినాడ దొమ్మి కేసు పంతొమ్మిది వందల ఏడు మే ముప్పై ఒకటిన వందేమాతరం ఉద్యమ సందర్భంగా కాకినాడలో రక్షణ లీగ్ అనే సంస్థ ఏర్పడింది. ఇందులో కొంపెల్ల కృష్ణారావు అనే బాలుడికి సభ్యత్వం ఉంది. అప్పటి కాకినాడ వైద్యాధికారి జనరల్ కాంప్ ఇతనికి వ్యతిరేకంగా కొంపెల్ల కృష్ణారావు వందేమాతరం అని అరిచినందుకు జనరల్ కాంప్ అతనిని కొట్టాడు. ఇది తెలుసుకున్న కాకినాడ ప్రజలు క్యాంప్ గెస్ట్ హౌస్పై దొమ్మి చేశారు. ఈ గొడవకు ఈ గొడవను అణించడానికి అప్పటి గోదావరి జిల్లాల కలెక్టర్ కార్సప్ మరియు అప్పటి సబ్ కలెక్టర్ కుమ్మింగ్ల ప్రయత్నం చేయగా మన వారిని యాభై మందిని అరెస్టు చేశారు. అయితే వీరిలో ముగ్గురికి శిక్ష పడింది. ఒకటి ఒకటి అపిరాల లక్ష్మీ నరసింహారావు, రెండు చినపేరయ్య, మూడు పెదపేరయ్య. అయితే వీరు ముగ్గురు నిర్దోషులని వాదించినది ఆంధ్ర భీష్మ న్యాయపతి సుబ్బారావు. కోటప్పకొండ సంఘటన పంతొమ్మిది పంతొమ్మిది వందల తొమ్మిది ఫిబ్రవరి పద్దెనిమిదిన గుంటూరు జిల్లా నరసరావుపేట తాలూకాలో కోటప్పకొండ గొప్ప శైవక్షేత్రం. ఇక్కడి తిరునాళ్లకు గుంటూరు జిల్లా చేబ్రోలు నివాసి చిన్నప్పరెడ్డి హాజరయ్యారు. బందోబస్తులో భాగంగా చిన్నప్పరెడ్డి ఎద్దుకి గాయం కాగా చిన్నప్పరెడ్డి వందేమాతరం అని నినదించారు. ఆందోళనకారులు పోలీస్ స్టేషన్ని తగలబెట్టి సిఐ సుబ్బారావుకి దేహశుద్ధి చేశారు. ఈ సంఘటనలో చిన్నప్పరెడ్డికి ఉరిశిక్ష, నలుగురికి ద్వీపాంతర శిక్ష పడింది. వందేమాతరం ఉద్యమ కాలంలో భారతదేశం మొత్తంలోని